అందరికీ నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లాలో కొన్ని వ్యవసాయ భూములు అమ్మకానికి వచ్చాయి. అవి హైదరాబాద్ నుంచి 60 నుంచి 80 కిలోమీటర్ మధ్యలో ఉన్నాయండి. అవి నేను ఈ వీడియోలో కొన్ని వ్యవసాయ భూముల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అవి ఎన్ని ఎకరాలు అండ్ ఎంత దూరంలో ఉంది, ఏ విలేజ్ కిందికి వస్తుంది, ఏ మండల్ కిందికి వస్తుంది, ఏ హైవేలో వస్తుంది అండ్ ప్రతిదీ విత్ ప్రైజెస్ తోటి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియో చివరి వరకు చూస్తేనే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మేము తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, అలాగే ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అలాంటి ప్రాపర్టీస్ మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే దగ్గరుండి ఆ ప్రాపర్టీ మొత్తం చూపించి, ఆ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్ని తీసుకొని, అంటే డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకొని డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. లేదు, ఆ ప్రాపర్టీ నచ్చలేదు, ఇంకే వేరే ప్రాపర్టీ చూపించమన్నా మీరు ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఒకటి రెండు ప్రాపర్టీస్ కావండి, ఒక ఐదారు ప్రాపర్టీస్ అయితే మీకు చూపిస్తామండి. ఎందుకంటే ఒక ప్రాపర్టీ చూసి డైరెక్ట్గా దాన్ని మాట్లాడాలంటే అట్లా కాకుండా చుట్టుపక్కల వాటికి కూడా కంపేర్ చేసుకోవాలి. అండ్ చుట్టుపక్కల డెవలప్మెంట్ చూసుకోవాలి. అలాగే ఈ ప్రాపర్టీకి మనం అంత ప్రైస్ పెట్టొచ్చా లేదా అని కూడా మనం ఎంక్వైరీ చేసుకోవాలి. మేము ఉన్నప్పుడు కాకుండా మీరు మేము వెళ్ళిన తర్వాత కూడా మీరు దగ్గర ఉండి చుట్టుపక్కల వాళ్ళు, మనం తీసుకున్న ప్రాపర్టీ పక్క రైతులకు, లేకపోతే ఆ విలేజ్కి దగ్గరున్న ఆ విలేజ్లలో అన్నీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి. ఎందుకంటే మేము ప్రాపర్టీ డీల్ చేసిన తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లం రావద్దని మేమైతే కోరుకుంటామండి. ఎందుకంటే మా దగ్గర ఆల్మోస్ట్ క్లియర్గా ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే మేము డీల్ చేస్తామండి. ఏదైనా ప్రాబ్లం ఉన్న ప్రాపర్టీస్ లేకపోతే ఏదైనా లిటిగేషన్ అట్లాంటి ప్రాపర్టీస్ అయితే మేము డీల్ చేయమండి. సో మీరు మాతోటి ఒక్కసారి జర్నీ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది. అలాగే మేము క్లియర్గా ప్రాపర్టీస్ అయితే చూపిస్తామండి. దాని తర్వాతనే మీరు నచ్చిన విధంగా మేమైతే ముందుకు వెళ్ళాల్సి వస్తుంది. అలాగే ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఇవి. ఈ ప్రాపర్టీస్ వెళ్ళడానికి సాగర్ హైవే నుంచి వెళ్ళొచ్చు, అలాగే శ్రీశైలం హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు అండి. సాగర్ హైవే నుంచి అంటే LB Nagar, Sagar ring road, Hastinapuram, BN Reddy, Ibrahimpatnam, Yacharam అండి. మాల్ దగ్గర నుంచి రైట్ తీసుకుంటే ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతామండి. అలాగే శ్రీశైలం హైవే నుంచి వెళ్ళాలంటే హైదరాబాద్, తుక్కుగూడ, కందుకూరు, కడ్తాల్, ఆమనగల్ అండి. సో ఈ మధ్య నుంచి మనకు 2-3 వేస్ ఉంటాయండి. సో లోపలికి వెళ్ళడానికి ఆమనగల్ నుంచి అయితే డైరెక్ట్ 100 ఫీట్ రోడ్ ఉంటుంది, డైరెక్ట్ ప్రాపర్టీస్ దగ్గరికి వెళ్ళిపోతాయి. సో ప్రాపర్టీస్ ఎలా ఉన్నాయంటే కొన్ని మట్టి రోడ్డుకు ఉన్నాయండి, కొన్ని ఏమో బ్లాక్ టాప్ రోడ్డుకు ఉన్నాయి. సో మట్టి రోడ్డుకున్న ప్రాపర్టీస్ ఏంటంటే కొన్ని తక్కువ రేట్లు ఉంటాయండి. సో ఇప్పుడు ఈ ఏరియాలో హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ 60 to 80 kilometres వరకే ఉంటుంటాయి ఈ ప్రాపర్టీస్ అన్నీ. సో దగ్గరున్న ప్రాపర్టీస్ కొంచెం ఒక 5-6 లక్షలు ఎక్కువ ఉంటుంది, దూరంగా ఉన్న ప్రాపర్టీస్ 5-6 లక్షలు తక్కువ ఉంటుందండి. సో ఇప్పుడు మట్టి రోడ్డుకున్న ప్రాపర్టీస్ మా దగ్గర అయితే ఒక ఎకరం ఒకటి ఉందండి, ఒక ఎకరం 20 గుంటలు, ఒక ఎకరం 30 గుంటలు, అలాగే 2 ఎకరాలు, అలాగే 5 ఎకరాలు, 6 ఎకరాలు కూడా ఈ ఏరియాలో ప్రాపర్టీస్ ఉన్నాయండి. చాలా ఉన్నాయి ప్రాపర్టీస్. మీకు అనుకూలంగా మీ రిక్వైర్మెంట్ని బట్టి కూడా మేము ప్రాపర్టీస్ చూపించగలుగుతామండి. మా దగ్గర ఇంత బడ్జెట్ ఉంది, ఈ బడ్జెట్లో మాకు ఎన్ని ఎకర్స్ వస్తే అన్ని ఎకర్స్ చూపెట్టండి అని చెప్తే కూడా మేము చూపిస్తామండి. 1 ఎకర్ నుండి 100 ఎకర్స్ వరకు మేము డీల్ చేయగలుగుతాము. సో ఇక్కడ ఏంటంటే అండి, ఇప్పుడు మట్టి రోడ్డుకున్న ప్రాపర్టీస్ 45 ల్యాక్స్, కొంచెం దూరంగా వెళ్తే 40 ల్యాక్స్ అలా కూడా దొరుకుతాయి. సో బ్లాక్ టాప్ రోడ్కున్న ప్రాపర్టీస్ ఏంటంటే మినిమం 50 ల్యాక్స్ అబోనే అండి. 55 కావచ్చు, 60 కావచ్చు, 70 కావచ్చు. సో ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయి, అలాగే ఏరియాని బట్టి కూడా రేట్స్ ఉంటాయండి. ఇప్పుడు విలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో, విలేజ్కి పక్కన అలాంటి ప్రాపర్టీస్కి అయితే కొంచెం రేట్స్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇంటీరియర్గా ఉన్న ప్రాపర్టీకి విలేజ్కి దగ్గర ఉన్న ప్రాపర్టీస్ కొంచెం ఒక 5-6 ల్యాక్స్ వేరియేషన్ ఉంటుందండి. ఎందుకంటే ఇది కొంచెం సెక్యూర్ ఏరియాలో ఉంటుంది. అదేంటంటే కొంచెం మనకి ఎక్కడైనా ఇప్పుడు ఒక ప్రాపర్టీ ఒక 2 ఏకర్స్ మనము విలేజ్ పక్కన తీసుకున్నాం అనుకోండి, దానికి ఒక చుట్టూ ఒక చిన్న బోర్ వేసుకొని, మనము చెట్లు వేసుకొని, అలాగే చిన్న గెస్ట్ హౌస్ కట్టుకున్నా కానీ, మనం వీకెండ్స్ వెళ్ళినా కానీ వన్ డే స్టే చేసేలాగా కూడా ఉంటాయండి. సో ఇంటీరియర్గా ఉన్న ప్రాపర్టీస్ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కూడా మనం అది చూసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ, లేకపోతే మన వ్యవసాయానికి కానీ అలాంటి ప్రాపర్టీస్ కూడా ఈ ఏరియాలో ఉన్నాయండి. సో మీరు వచ్చినప్పుడు దగ్గరుండి మీకు ఎన్ని ఏకర్స్ కావాలన్నా మేము వచ్చి డీల్ చేయగలుగుతామండి. సో ఎవరికన్నా భూములు కావాలన్నా, లేకపోతే హైదరాబాద్లో ప్లాట్స్, అపార్ట్మెంట్స్, అలాగే ఈ ఏరియాలో, ఈ ఒక్క ఏరియా కాకుండా శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే, ఈ హైవేస్లలో మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలన్నా మాకు కాల్ చేయవచ్చండి. మేము దగ్గరుండి ప్రాపర్టీ చూపించి దాని తర్వాత డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా ఉంటేనే ప్రాపర్టీ డీల్ చేస్తామండి. అలాగే మీ దగ్గర కూడా ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే మాకు కూడా చెప్పొచ్చండి. మేము దగ్గరుండి అన్నీ చూసుకొని డీల్ చేస్తామండి. Thank you.